వైఎస్ఆర్సీపీ నాయకులు పరమ దొంగలు మాట్లాడుతున్నారు. మరి నాయనా, నువ్వు గతంలో నేలకు ముక్కు రాస్తా, అమ్మతోడు పేదపట్నం, అయ్యతోడు పేదపట్నం అన్న వ్యక్తి నువ్వు ఆ పని చేయలే. పద్దాక ఏదో చెప్తావు హరికథ. నీది ఏదైనా సిద్ధశుద్ధి ఉందా? నేను మాట్లాడే మాటలో కనీసం ఒక నీతి నిజాయితీలు ఉన్నాయా? నీ కొడుకేమో గంజాయి దొంగ, నువ్వేమో బియ్యపు దొంగ. నువ్వా మాట్లాడేది కొల్లు రవీంద్ర గురించి? అసలు అభివృద్ధి ఏంటో చేతి చూపించింది గత గత ప్రభుత్వంలో కొల్లు రవీంద్ర మినిస్టర్ ఉన్నప్పుడు ఐదేళ్ళు చేసిన అభివృద్ధి తప్ప నువ్వు బందర్లో ఏం చేసావు? చెట్లు నరకటమా? ఉన్న పచ్చని మొక్కలు నరికావు, లోకల్ భూములు ఆక్రమించావు. జగనన్న కాలనీలో ఎవరైనా ఎంత అవినీతి జరిగింది, ఎంత మట్టి అక్రమంగా తరలించారు మీరు? మీరా మాట్లాడేది? నీ కొడుకేమో గంజాయి బ్యాచుకుని వేసుకుని వాళ్ళ మీద పడి కార్యకర్తలు కొట్టి పోలీస్ స్టేషన్లో పడేస్తాడా? మీరా నాయకుల గురించి మాట్లాడేది? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక సైన్యం సైన్యం లాంటి వాళ్ళు, ఒక ఆదేశాన్ని ప్రకారం నడుస్తారు. నువ్వు గంజాయి బ్యాచ్ని పెట్టుకుని టప్పట్లో ఈళ్ళు వేయించుకోగానే సరిపోయింది అనుకుంటున్నావా? తప్పు నానిగారు, ఇప్పటికైనా తెలుసుకో. నిన్ను లోనేయాలంటే ఎంతో టైం పట్టదు మా కొల్లు రవీంద్ర గారికి. న్యాయబద్ధంగా వెళ్తున్నారు, చట్టపరంగా వెళ్తున్నారు. మరి నీకు ఏ భయం లేనోడు యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు తెచ్చుకున్నా? నువ్వు ఏ తప్పు చేయలా, నీ కొడుకు ఏ దొంగ పట్టాల మీద సంతకాలు కానీ ప్రోచరి సంతకాలు పెట్టలా, మరి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఎందుకు పడేశారు? సమాధానం చెప్పు. నువ్వు దొంగ కాదు కదా, నీతిమంతుడు కదా, దానికి సమాధానం చెప్పు. ఏ వేసో బందర్లో రోడ్లు నువ్వు చెప్పండి. మేము వచ్చిన ఐదు నెలల్లోనే సుమారు ముప్పై ఐదు నలభై కోట్ల రూపాయలు రోడ్లు వేసాం. అలాగే బందర్లో కొన్ని రోడ్లు పరిచాం, మీరు చేసిన గుంటలను పూడ్చాం. మాట్లాడుతున్నారు నీవు నీ కొడుకు లేనిపోని మాటలు. నువ్వు రవీంద్ర గారు నిజంగా కళ్ళు తెరిస్తే గేట్లు ఎప్పుడు మేము ఎత్తితే మీ కౌన్సిలర్లు కానీ మీ సర్పంచ్లు కానీ పార్టీలు రావడానికి బోల్డు మంది సిద్ధమయ్యారు, మాలో టచ్లోకి వచ్చారు. కానీ మా కార్యకర్తల్ని అభిష్ట మేరకు నడుచుకోవాలని కొల్లు రవీంద్ర గారు ఎవరిని కూడా మేము చేర్చుకోవాలి. ఎందుకంటే మా కష్టపడిన కార్య మాకు అన్ని వార్డుల్లో అన్ని పంచాయతీల్లో మా కార్యకర్తలు ఉన్నారు.
ఎంతసేపు తీసుకురావాలంటే? కానీ మాది మా సంస్కృతి కాదు. ఇంకొకసారి చెప్తున్నాం, అభివృద్ధి విషయంలో కొల్లు రవీంద్రని మించి నీవు కానీ నీ కొడుకు కానీ ఏమీ చేయలేరు. ఏదో నీ కొడుకుని గెలిపించడం కోసం నువ్వు చేసిన తప్పుడు పనులు ఇవాళ నీకు వస్ త్వరలో ఉంది. కాకపోతే ఏంటంటే టైం జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడవలసింది కోరుచున్నాం.
మాజీ మంత్రి పేర్ని నాని గారు, మాజీ శాసనసభ్యులు, ఒక చోట పనికిమాల బ్యాచ్ అంతా వేసుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు. అంటే మీటింగ్ లాంటిది పెట్టుకున్నాడు. నేను ఎందుకు ఎటకారంగా మాట్లాడుతున్నానంటే ఆయన ఎటకారంగా మాట్లాడి వ్యంగ్యంగా మాట్లాడి బ్యాచ్కి ఆయన హెడ్ కాబట్టి నేను కూడా అదే పందాలో మాట్లాడుతున్నా. ఆయన కొల్లు రవీంద్ర గారి గురించి, అవినీతి గురించి ఆయన నిన్న మాట్లాడతాడు, ఛాలెంజ్ విసురుతాడు. నువ్వు అంత ఛాలెంజ్ చేసే అంత పెద్ద పోటుగోడైతే మీ మీ కొడుకుని యాభై రెండు వేలు మెజార్టీ కొల్లు రవీంద్ర గారికి వచ్చిందంటే మీ తండ్రి కొడుకులు చేసిన నిర్వాహకం వల్లే కదా అంత మెజార్టీ ఆయనకు వచ్చింది. నువ్వేమో అన్నిట్లో ఆరితేరిపోయి ఉన్నావు. ఏ ఒక్క కబ్జా చేయాలన్నా, ఏ ఒక్క ఆస్తులు లాక్కోవాలన్నా కరోనాలో నీ నీ తనయుడు చేసిన పని చెప్పయ్యా. గుట్కాలు అమ్మింది నీ నీ కొడుకు కాదా? గంజాయి అమ్మింది నీ కొడుకు కాదా? లిక్కర్ బాటిల్ అమ్మారు. ఒక్కొక్క ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క ప్లేస్ పెట్టి ఏడు వందల బాటిల్ తీసుకొచ్చి మూడు వేల నాలుగు వందలు అమ్మిపోయింది దుర్మార్గులు ఎవరయ్యా? మీరు కాదా? మొన్న నీ తనయుడు మాట్లాడతాడు, టిక్ టాక్ హీరో, ఏమంటాడు అంటే అండి రప్ప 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 అంట. ఈ రప్ప రప్ప తెలుగుదేశం వాళ్ళు చేస్తే మీరంతా ఎక్కడ ఉంటారు? మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మేము పనిచేస్తున్నాం. మమ్మల్ని ఫ్రీ హ్యాండ్గా వదిలితే మీరంతా ఇంట్లోంచి బయట రాగలరా? నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఆ సమయం వస్తే అంట ఈయన అంటాడు మహానుభావుడు, మొన్న బచ్చాగాడు ఓడిపోయాడు కదా రవీంద్ర గారి మీద, బచ్చా ఇంకా గోళ్ళాడు కూడా వయసు కూడా పూర్తవ్వాలనేది నీకు తీసుకొచ్చి మీ నాన్న నిన్ను గొంతు కోసాడు అనవసరంగా. అరే ఎవ ఎవరి మీద పోటీకి పెట్టాడు నీకు? అక్కడ పులి కొల్లు రవీంద్ర తీసుకొచ్చి పిల్లిని వేసి డప్పని పోయింది యాభై రెండు వేలకి. అరే నలభై ఐదు నలభై ఐదు మంది నీకు కార్పొరేటర్లు ఉన్నారు, ఇరవై నాలుగు పైచెలుగు నీకు పంచాయతీలో సర్పంచులు ఉన్నారు. వాళ్ళందరూ ఉండగా కూడా నువ్వు ఓడిపోయావంటే నీ పరిస్థితి చెప్పు. ఇవాళ పేరు నాని ఏ విషయంలో అయినా ఎంతో వ్యంగ్యంగా మాట్లాడతాడు. ఎదుటోడు అలా వ్యంగ్యంగా మాట్లాడితే మీరేమీ తట్టుకోలేరు.
మొన్న ప్రెస్లో ఏమన్నాడు ఆయన? నేను నా భార్యను తీసుకొని అక్కడ రెండు రోజులు, అక్కడ రెండు రోజులు, అక్కడ రెండు రోజులు, అప్పటికే నేను సగం చచ్చిపోయాను. ఏ తప్పు చేశావని నువ్వు దాక్కున్నావయ్యా? నీకు ఆ కర్మ ఎందుకు పట్టింది? నువ్వు ఏ తప్పు చేశావు అంటే బియ్యం దొంగ నువ్వు దొంగతనం చేసినట్టు నువ్వు ఒప్పుకున్నట్టు అయింది కదా స్వామి. అది నువ్వు ధైర్యంగా అక్కడ ఉండాల్సింది, నేను తప్పు చేయలేదని చెప్పేసి. ఇంట్లో ఆడవాళ్ళు కూడా బలి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో ఒక పేరున్న నానియే ఉంటాడు. అలాంటి వ్యక్తి ఇవాళ కొల్లు రవీంద్ర గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు అని మేము అంటాం. కొల్లు కొల్లు రవీంద్ర బియ్యపు దొంగ గురించి మాట్లాడే హక్కు లేదంటారా? ఎందుకు లేదు? కొల్లు రవీంద్ర మాట్లాడతాడు ఆయన. ఒకప్పుడు అన్నాడు బియ్యం వ్యాపారం ఆయన మిల్లు కానిచ్చే మొదలైందని అన్నాడు ఒకసారి. అప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నావుగా, ఏం పీకావు? నువ్వు పీకాల్సింది కాకపోయి ఏంటో దొంగ కేసులు పెట్టించి యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టించగలిగావు. అలాంటి పని మాకు చేయరా మా బాబు మగడు అని మంత్రి గారిని అడుగుతుంటే ఇలాంటి తప్పుడు పని నేను చేయను అన్నాడు ఆయన. ఏవో కేసు లోపల పోయి లోపల తోసేయండి అంటే అలాంటి తప్పుడు పనులు మేము చేయం ఖాజా గారు. ఎప్పుడైతే పూర్తి ఆధారాలుగా దొరుకుతాడో ఆ రోజు తొక్కి నార తీసేస్తా అన్నాడు. పేర్ని నానికి తొక్కి నార తీసేస్తాం ఆ రోజు. అప్పుడు దాకా నువ్వు ఎంత వాక్కుంటావు వాక్కో. పేర్ని నాని అతని కొడుకు ఒకటే ఉద్దేశంలో ఉన్నారు, ఏదో కేసులో మమ్మల్ని అరెస్ట్ చేసేస్తే ఒక యాభై రోజులు నలభై రోజులు లోపలికి వెళ్ళి వచ్చేస్తే మిగతా కేసులన్నీ కోర్టులో చూసుకోవచ్చు అనుకుంటున్నారు. కొల్లు రవీంద్ర గురించి మీరు చాలా తక్కువ ఎస్టిమేట్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్ నాయకులు మరి మా మంత్రి కొల్లు రవీంద్ర గారి మీద అనేక అసత్య ఆరోపణలు, వ్యంగ్యాస్త్రాలు వ్యంగ్యంగా మాట్లాడటంలో మరి ఆయనకి పిహెచ్డి కూడా ఉంది మన పేర్ని నాని గారికి. మరి అనేక మాటలు మాట్లాడటం చూసాం. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఓట్లతో గెలిచిన సర్పంచ్ని మాయమాటలు చెప్పి లేనిపోయిన వాళ్ళకి సృష్టించి ఆవిడ మెడలో కండవ వేసి అదేదో తెలుగుదేశం క్యాడర్నే తీసుకెళ్ళిపోయామని సంబరం చేసుకుని తప్పట్లు కొట్టించుకుంటా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మామగారు మరి మా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ మామగారు ఆయన ఎలక్షన్లో కూడా మా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మా అంటే నడిచి మరి ఆ విలేజ్లో అత్యధిక మెజారిటీ తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. అదొకటే కాకుండా ఈ రోజున మా కౌన్సిలర్లు కానీ వైఎస్ఆర్ సర్పంచులు కానీ ఒక్కళ్ళని తీసుకెళ్ళండి అని ఆయన ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. అసలు మీరెందుకురా బాబు మాకు, మీరందరూ వద్దనే కదా బందర్ నియోజకవర్గంలో యాభై వేల పైసలకు ఓట్ల మెజార్టీతో మా కొల్లు రవీంద్ర గారిని ప్రజలందరూ కూడా ఘన విజయంతో గెలిపించడం జరిగింది. అలాంటి కార్పొరేటర్లు కానీ సర్పంచ్లు కానీ మా తెలుగుదేశం పార్టీకి అవసరం లేదు. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కసారి కన్నెర్ర చేస్తే మీరు ఆ యొక్క అగ్నిలో ఆహుతైపోతారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేనిపోయిన అపవాదులు కొల్లు రవీంద్ర గారి మీద చేసి మీరు ప్రజల్లో సులకనవటం తప్పితే మీకు అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన బందర్ని మురుక్కోపంలో అట్టిపెట్టారు తప్పితే డ్రైనేజీ వ్యవస్థను కానీ రోడ్లను కానీ అభివృద్ధిని చేసిన చరిత్ర ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజున అనేక లక్షల రూపాయల నిధులు, కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఆయన బందర్ని డ్రైనేజీ వ్యవస్థను కానీ సీసీ రోడ్లు కానివ్వండి అభివృద్ధి పదంలో తీసుకెళ్లి బందర్కి అభివృద్ధిని పరిచయం చేసిన వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. ఆయన మీద మీరు నిరాధార ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాటిని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే మీకు నలభై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నారు. మరి అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పైచిలకు సర్పంచ్ నుండి కూడా మీరు ఒక ధరావత కోల్పోయారంటే అంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదనేది మనం గుర్తు చేసుకోవాలి. మీరు రాష్ట్ర మంత్రివర్యులను విమర్శించడానికి ఎటువంటి అర్హత లేని వాళ్ళగా నేను ఖచ్చితంగా పరిగణిస్తాను. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడుతో మొదలైంది, మచిలీపట్నంలో అభివృద్ధి అనేది మా కొల్లు రవీంద్ర గారితో మొదలైంది. ఎందుకంటే ఈరోజు చూసుకోండి, మీకు ఒక మచ్చు తునక ఈ మధ్యకాలం గత నెలలో జరిగిన బీచ్ ఫెస్టివల్ నభూతో నా భవిష్యత్ ప్రపంచ చరిత్రలో ఒక ఒక అధ్యయనంగా ఖచ్చితంగా తెలుగువారి గుండెల్లో ఇది మనకి చిరస్థాయి నిలుస్తుంది అనేది ఎటువంటి సందేహం లేదు. మీరు ప్రజలతో ఉండండి, ప్రజల తరపున పోరాడిన తప్పులే తప్ప నాయకుల మీద వ్యంగ్యాస్త్రాలుగా మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం కనుక మానుకోకపోతే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మరి ఏదైతే ధరాత కోల్పోయి అంతకన్నా హీనస్థితికి పడిపోవటం అనేది ఖచ్చితంగా తథ్యం. మేము చేస్తున్న సంక్షేమ పథకాలే, మేము ఇస్తున్న మరి పథకాలన్నీ కూడా కొల్లు రవీంద్ర గారిని మరింత భారీ మెజార్టీగా రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా గెలిపించి చూపిస్తారని చెప్పేసి మీ విధంగా మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. Thank you.
నీ చేతకానితనాన్ని బందరు ప్రజలు ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు గమనిస్తూనే ఉన్నారు. ఏంటంటే నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఒక్కరిని తీసుకో. ఎక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు ఉన్న భర్తలే లేవు. ఇంకా నీ మనుషులను తీసుకుని చాపలో ఏతాకు చాపలో ఎక్కడయ్యి ఉన్నానా ఆ దొంగలు తీసుకొచ్చి మేము ఎక్కడ పెట్టుకోవాలి? ఇలాంటి ఎవరిని తీ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కాలేగానిపేట నుంచి చిలకలపూడి వలంతపాలెం మాసావరం పెట్టే వరకు ఏ ఒక్క దీన్ని తీ, ఎవరి మీద ఏ ఎలిగేషన్లు ఎలా ఉన్నాయో అన్నీ చూపిస్తాం. ఈ దొంగలు మాకు అవసరమా? కేకేసి తప్పట్లో కొడితే ఇంటి ముందు చక్కగా కుక్క కాపలా కాస్తారు. కానీ మాకక్కర్లా, ఎందుకు అక్కర్లేదు అని అంటే వీళ్ళకి చేపలు ఈతాకు చేపలు తీసుకొచ్చి పరిసే అవసరం రవీందర్ గారికి లేదు. ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నీతి నిజాయితీ గల కార్యకర్తకి పని చేస్తే చాలు. ఈ యొక్క తల్లికి వందనం కానీ, ఇవాళ రైతు భరోసా కానీ, అక్కడ పోలవరం కానీ, అక్కడ అమరావతి కానీ, అక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ప్రయాణంలో ఉన్నారు తప్ప నీ యొక్క కళ్ళబొల్లి కౌరులతో నీ యొక్క అద్దె కజ్జాల కోసమో రవీందర్ గారు ఇక్కడ కాసు కూర్చోలేదు. నువ్వు మాట్లాడే మాటలకి మా రవీందర్ గారు అక్కర్లా, మా ఎంపీ గారు అక్కర్లా, మా పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం అండి. నిన్న వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలకి అందరూ కూడా బందర్ ప్రజలందరూ కూడా నివ్వెరపోతున్నారు. ఆయన చెప్పేటువంటి మాటలు ఎలా సొల్లుగార్చును మాట్లాడారనేది బందర్ ప్రజలందరూ కూడా సోషల్ మీడియా కానివ్వండి, టీవీల ద్వారా కూడా అందరూ చూశారు. ఈ రోజున ఆయన ఒక్క ఎమ్మెల్యే, ఒక్క కౌన్సిలర్ని కానీ, ఒక్క సర్పంచ్ని కానీ తీసుకెళ్ళని చూద్దాం అంటున్నాడు. వాళ్ళు ఎవరో కూడా మాకు అవసరం లేదండి. మాకు ఇక్కడ ఉన్న పరిస్థితులు చా మాకు చాలు, మా ఉన్నవాళ్ళు మీ వాళ్ళు ఎవరిని మేము తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళందరూ కూడా నీ పార్టీలో ఉండగానే ఇవాళ కొల్లు రవీంద్ర గారు యాభై రెండు వేల మెజార్టీతో ఇక్కడ మచిలీపట్నం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. రాబోయే కాలంలో కూడా మేము అదే మెజార్టీతో స్థానిక సంస్థల్లో మచిలీపట్నంలో ఉన్నటువంటి యాభై డివిజన్లు కానివ్వండి, ముప్పై నాలుగు పంచాయతీలు కూడా అదే మెజార్టీతో గెలుచుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం. మీరు చెప్పినటువంటి ఈ కళ్ళబొల్లి మాటలకి ఎవరో కూడా ఏ ప్రజలు కూడా హర్షించరు. రాబోయే కాలం అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము ఇచ్చే సంక్షేమ పథకాలని అన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్తున్నాం. ఇలా సుపరి సుపరిపాలన తొలి అడుగు తొలి అడుగు భాగంగా తల్లికి వందనం ఇచ్చాం. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతున్నాం. ఇదే పదిహేనో తారీఖు లోపున అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా ప్రతి రైతు అకౌంట్లో ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు సంక్షేమ పథకాలని చేసుకుంటూ అలాగే అదే కా పోకడలో ఇలా అభివృద్ధి కూడా అదే కార్యక్రమంలో తీసుకుంటూ చేసుకుంటూ వెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.